హలో అండి, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్. ఇది వచ్చేసి మన కిచెన్ అన్నట్టు. కిచెన్ ప్లాట్ఫామ్ అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయబడ్డది. అయితే ఇక్కడ మీరు కిచెన్ అలాగే పూజ రూమ్ కట్టేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పూజ రూమ్ గోడకి, ఇది వచ్చేసి పూజ రూమ్ గోడ మనకు, ఇది వచ్చేసి కిచెన్ ప్లాట్ఫాము. పూజ రూమ్ గోడకి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఎప్పుడు తగలకూడదు, I mean ఆనించి కట్టకూడదు. ఇక్కడ చూడండి, సుమారు 9 ఇంచుల గ్యాప్ ఉన్నది. అట్లీస్ట్ ఒక 1 ఇంచ్ అయినా గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. అంతకంటే ఎక్కువ ఉంటే ఇంకా మంచిది. మీ యొక్క స్థలాన్ని బట్టి ఈ గ్యాప్ అనేది మీరు నిర్ధారించుకోవచ్చు. ఆనించి కట్టడం వల్ల పూజ రూమ్ అనేది ఎప్పుడు శుభ్రంగా పరిశుభ్రంగా ఉండాలని చెప్పి వాస్తు ప్రకారం చెప్పబడుతుంది. ఇలా ఆనించి కట్టడం వల్ల మనం తిన్న ప్లేట్లు అనేవి ఇక్కడ సింక్లో వేయబడతాయి కాబట్టి ఇది అనేది పూజ రూమ్కి ఆనించి కట్టడం వల్ల ఒకే నిర్మాణం అవుతుంది కాబట్టి ఇలా ఆనించి కట్టకూడదని చెప్పి వాస్తుశాస్త్రం బోధిస్తుంది. మరిన్ని వాస్తుపరమైన నిర్మాణపరమైన విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.